ODI cricket లో కేవలం ఫోర్లు సిక్సర్లతోనే ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 10 Fakhar Zaman. Pakistan opener Fakhar Zaman 2021లో south ఆఫ్రికాతో జరిగిన ODI మ్యాచ్ లో కేవలం ఫోర్లు సిక్సర్లతోనే 132 రన్స్ కొట్టి ఈ లిస్ట్ లో 10th place లో ఉన్నాడు. ఈ మ్యాచ్ లో ఫఖర్ జమాన్ 10 సిక్సర్లు 18 ఫోర్లు కొట్టాడు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం 155 బాల్స్ ఎదుర్కొని 124 స్ట్రైక్ రేట్ తో 193 రన్స్ కొట్టాడు. Number 9 AB de Villiers. South Africa legendary AB de Villiers 2015లో West Indies తో జరిగిన ODI మ్యాచ్ లో కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే 132 రన్స్ స్కోర్ చేసి ఈ లిస్ట్ లో 9th place లో ఉన్నాడు. ఈ మ్యాచ్ లో డివిలియర్స్ 9 ఫోర్లు 16 సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో కేవలం 44 బాల్స్ ఫేస్ చేసి 339 స్ట్రైక్ రేట్ తో 149 రన్స్ స్కోర్ చేశాడు. Number 8 Chris Gayle. 2015లో జింబాబ్వేతో జరిగిన ఒక ODI మ్యాచ్ లో యూనివర్సల్ బాస్ క్రిస్ gayle కేవలం ఫోర్లు సిక్సర్లతోనే 136 రన్స్ కొట్టి 8th place లో నిలిచాడు. ఈ మ్యాచ్ లో క్రిస్ gayle 10 ఫోర్లు 16 భారీ సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో 147 బాల్స్ ఫేస్ చేసి 146.25 స్ట్రైక్ రేట్ తో 215 రన్స్ స్కోర్ చేశాడు. నెంబర్ 7 వీరేంద్ర sehwag. మన team India daring and dashing opener Sehwag West Indies తో జరిగిన ఒక ODI మ్యాచ్ లో కేవలం ఫోర్లు సిక్సర్లతోనే 142 రన్స్ స్కోర్ చేశాడు. ఈ ఇన్నింగ్స్ లో sehwag 25 ఫోర్లు 7 భారీ సిక్సర్లు సాధించాడు. ఓవరాల్ గా చూసుకుంటే ఆ ఇన్నింగ్స్ లో మొత్తం 149 బాల్స్ ఫేస్ చేసిన sehwag 147 స్ట్రైక్ రేట్ తో 219 రన్స్ స్కోర్ చేశాడు. Number 6 Glenn Maxwell. Australia star allrounder Glenn Maxwell Afghanistan తో జరిగిన ODI మ్యాచ్ లో కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే 144 రన్స్ స్కోర్ చేసి 6th place లో ఉన్నాడు. ఈ ఇన్నింగ్స్ లో మ్యాక్స్వెల్ 21 ఫోర్లు 10 సిక్సర్లు కొట్టాడు. ఓవరాల్ గా చూసుకుంటే ఆ ఇన్నింగ్స్ లో 128 బాల్స్ ఫేస్ చేసిన మ్యాక్స్వెల్ 157 స్ట్రైక్ రేట్ తో 201 రన్ కొట్టి తన టీమ్ కి ఒక మెమరబుల్ విక్టరీ అందించాడు. నెంబర్ 5 రోహిత్ శర్మ. 2013లో ఆస్ట్రేలియాతో జరిగిన ఒక ODI మ్యాచ్ లో మన team India hit man Rohit Sharma కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 144 రన్స్ కొట్టేశాడు. ఆ ఇన్నింగ్స్ లో రోహిత్ శర్మ 12 ఫోర్లు 16 భారీ సిక్సర్లు కొట్టాడు. ఓవరాల్ గా చూసుకుంటే ఆ మ్యాచ్ లో 158 బాల్స్ ఎదుర్కొని 132 స్ట్రైక్ రేట్ తో 209 రన్స్ కొట్టిన రోహిత్ ODI క్రికెట్ లో తన మొదటి డబుల్ సెంచరీని సాధించాడు. నెంబర్ 4 షేన్ వాట్సన్. 2011లో బంగ్లాదేశ్ తో జరిగిన ఒక ODI మ్యాచ్ లో Australia star allrounder Shane Watson కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 150 రన్స్ కొట్టాడు. ఈ ఇన్నింగ్స్ లో వాట్సన్ 15 ఫోర్లు ఇంకా 15 సిక్సర్లు కొట్టాడు. ఓవరాల్ గా చూసుకుంటే ఈ మ్యాచ్ లో 96 బాల్స్ ఫేస్ చేసిన షేన్ వాట్సన్ 192 స్ట్రైక్ రేట్ తో 185 రన్స్ స్కోర్ చేశాడు. Number 3 Ishan Kishan. Ishan Kishan ODI cricket లో కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే 156 రన్స్ కొట్టి ఈ లిస్ట్ లో థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. 2022లో బంగ్లాదేశ్ తో జరిగిన ఒక ODI మ్యాచ్ లో ఇషాన్ కిషన్ 24 ఫోర్లు 10 సిక్సర్లు కొట్టాడు. ఓవరాల్ గా చూసుకుంటే ఆ ఇన్నింగ్స్ లో 131 బాల్స్ ఎదుర్కొన్న ఇషాన్ కిషన్ 160 స్ట్రైక్ రేట్ తో 210 రన్స్ స్కోర్ చేశాడు. ODI క్రికెట్ లో ఫాస్టెస్ట్ డబుల్ సెంచరీ చేసిన ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. Number 2, Martin Guptill. New Zealand కి చెందిన స్టార్ ప్లేయర్ మార్టిన్ గప్టిల్ వెస్టిండీస్ తో జరిగిన ఒక ODI మ్యాచ్ లో కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే 162 రన్స్ స్కోర్ చేశాడు. ఈ ఇన్నింగ్స్ లో గప్టిల్ 24 ఫోర్లు ఇంకా 11 సిక్సర్లు కొట్టాడు. ఓవరాల్ గా ఈ మ్యాచ్ లో చూసుకుంటే మొత్తం 163 బాల్స్ ఫేస్ చేసిన గప్టిల్ 145 స్ట్రైక్ రేట్ తో 237 రన్స్ స్కోర్ చేశాడు. నెంబర్ 1, రోహిత్ శర్మ. మన team india star player Rohit Sharma ODI cricket లో కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన బ్యాట్స్మెన్ గా నిలిచాడు. 2014లో కోల్కతాలో ఈడెన్ గార్డెన్స్ లో శ్రీలంకతో జరిగిన ODI మ్యాచ్ లో రోహిత్ శర్మ కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే 186 రన్స్ కొట్టాడు. ఓవరాల్ గా ఆ మ్యాచ్ లో చూస్తే 173 బాల్స్ ఫేస్ చేసిన రోహిత్ శర్మ 152 స్ట్రైక్ రేట్ తో 264 రన్స్ స్కోర్ చేశాడు. అందులో 33 ఫోర్లు, 9 భారీ సిక్సర్లు ఉన్నాయి. ఇప్పటికీ ODI క్రికెట్ లో ఇదే ఒక ప్లేయర్ కి అత్యధిక వ్యక్తిగత స్కోర్. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.